హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ సండే స్పెషల్గా నేనైతే రసము చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. రసం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రిపేర్ చేస్తారు. ఇవాళ నా స్టైల్లో ఒకసారి మీరు ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఫస్ట్ ఇలాగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం చింతపండు, అలాగే బాగా పండిన టమోటాలు, సాల్ట్, పసుపు వేసేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. టమోటాలు అయితే ఎక్కువ వేసుకొని చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు దీనికోసం ఇలా ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం ధనియాలు వేయించాల్సిన అవసరం లేదు, మనం తర్వాత ఆయిల్లో వేయిస్తాము. ధనియాలు, అలాగే కొంచెం మెంతులు, జీలకర్ర, మిరియాలు, అలాగే కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. అసలు మీరే చెప్తారు చాలా అంటే చాలా బాగుందని చెప్పేసి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాక ఫైన్ పౌడర్ లాగా ఏం అవసరం లేదు, ఇలా కొంచెం కచ్చాపచ్చిగా ఉన్నా కూడా సరిపోతుంది, రసమే కదా పర్లేదు. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పాత్ర వేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాక ఆవాలు కూడా ఫ్రై అయ్యాక ఏంటంటే మనము ముందుగా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, వాటిని ఏం చేయాలంటే కొంచెం ఫైన్గా ఫ్రై చేసుకోవాలి, అంతే, ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. మెయిన్గా రసం టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దీన్ని వేసేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మాడిపోతే రసం టేస్ట్ అనేది మారిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు మీకు తెలుస్తుంది, నేను చూపిస్తాను చూడండి. ఇలా కాసేపు వేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది చూడండి. ఇలాగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ కాదు. ఇలా వచ్చాక మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు, టమోటో. మీరు ఆ తొక్కులన్నీ పక్కకు తీసినా పర్లేదు, ఇలా అన్నా పర్లేదు. మనం తొక్కలేదు పక్కకు తీసి రసం వేసుకుంటాం కదా, మరి అందులో టమోటా అది బాయిల్ అయితే మళ్ళీ కొంచెం బాగుంటుంది. ఇలా దానిలో వేసేసుకొని ఉప్పు అది చెక్ చేసేసుకోండి, పులుపు అది చెక్ చేసుకొని వాటర్ వేసేసుకొని ఇంకా కొత్తిమీర వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thanks for watching. And tasty rasam ready అయిపోయింది.